హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈవినింగ్ 6:15 6:52 అయ్యింది. ఈ టైంలో బట్టలు ఆరేద్దామని వచ్చాను. ఈ మధ్య వాషింగ్ మిషన్ 2 డేస్కి ఒకసారి వేస్తున్నాను. మధ్యాహ్నం బట్టలు ఆరేయడానికి హాస్ని నిద్రపోతుంది. నేను ఇటు వస్తే హాస్ని భయపడుద్దేమో అనేసి అప్పుడు రాలేదు. ఇంకా తను లేచిన తర్వాత తను తీసుకొని వచ్చాను. ఇది మేము బట్టలు ఆరేసుకునే ప్లేసు. ఇటువైపు కొన్ని ఫ్లాట్స్ ఉంటాయి, అటువైపు కొన్ని ఫ్లాట్స్ ఉంటాయి. మధ్యలో ఇది నడిచేదానికి అందరం బట్టలు ఇక్కడే ఆరేసుకుంటాము. ఈ కంట్రీలో బట్టలు బయట కనిపిస్తూ ఆరేసుకోవడానికి పర్మిషన్ లేదు. అలా కనుక వేస్తే fineవేస్తారు. ఇంకా అందుకని కనిపించకుండా ఇట్లా వేసుకుంటాము అందరము. ఇప్పుడు ఇండియాకి వెళ్ళున్నారు అందరూ హాలిడేస్ కనేసి. ఒకవేళ అందరు చాలా ఫ్యామిలీస్ ఉంటాయి కదా, అందరూ ఉంటే ఆరేసుకునే దానికి ఖాళీ కూడా ఉండదు. టైము 7 కావస్తున్నా కానీ బాగా ఇంకా వెలుతురుగానే ఉంది. అసలు గాలే రావట్లేదు. ఎంత చెమట పోస్తుందంటే నేను ఆ బట్టలు ఆరేసేలోపు ఫుల్గా చెమట అయితే పోసేసింది. వాషింగ్ మిషన్లోనే 70% వరకు డ్రై అయిపోయి వస్తాయి కదా. ఒకవేళ మధ్యాహ్నం వేసి ఉంటే ఒక గంటలోపే ఎండిపోతాయి. ఇంక ఈవినింగ్ వేస్తున్నాను కదా, నేను ఇంకా మళ్ళీ రేపు పొద్దున వచ్చి తీసేసుకుంటాను. ఇంకా బట్టలు అయితే ఆరేసేసి ఇంక ఇంటికైతే వచ్చేసాము హాసిని నేను. ఇంటికి వచ్చి ఇంకా క్లీనింగ్ పని అయితే స్టార్ట్ చేశాను. మా ఇంట్లో ఇట్లా స్టాండ్ ఒకటి ఉంటుంది, దాంట్లో 4 అరలు ఉంటాయి. దాంట్లో కింద నేను ఆనియన్స్ ఇంకా కోకోనట్ అవి ఇవి పెట్టుకుంటాను. వీటిలో అసలు ఎక్కడ లేని చెత్త అంతా ఇందులోనే ఉంది. ఇంకా అది క్లీన్ చేద్దామని కూర్చున్నాను. నాకున్న అలవాటు ఏంటంటే ఏదన్నా మంచిగా ఉన్నాయనుకో, డబ్బాలు కానీ లేదంటే అట్టలు కానీ అవి ఇవి, ఇంకా అవి క్రాఫ్ట్ చేద్దామనేసి దాచేసుకుంటాను పారేయకుండా. నాకున్న అలవాటు అది. ఇంకా అలాగలాగా చెత్త అంతా పేరుకొని పోద్ది. ఇందులో వాడని కూడా ఉన్నాయి. ఇది మా హస్బెండ్కి ఆఫీస్లో గిఫ్ట్ ఇచ్చారు. ఇంకా పెన్ను కూడా వాడకుండా అలాగే పెట్టేశాము. ఇంక వీటిలో 2 ర్యాక్స్ కిచెన్లో పెట్టేసుకుందాం అనేసి 2 ర్యాక్స్లో పైన దాంట్లో పెద్ద ఉల్లిపాయలు చిన్న ఉల్లిపాయలు పెట్టాను. కింద దాంట్లో కోకోనట్, ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట స్టోర్ చేసుకుంటాం కదా ఆలుగడ్డలు ఇవన్నీ, ఇంకా అందులో సర్దేశాను. కింద దాంట్లో అది తీసుకెళ్ళి కిచెన్లో పెట్టేసాను. ఇంకా ఇంకొక దాంట్లోనేమో పౌడర్స్, పర్ఫ్యూమ్స్ ఇవన్నీ పెట్టుకున్నాను. కింద దాంట్లో యూస్ చేయనివి కొన్ని ఉన్నాయి, అవి పెట్టాను. ఇంకా ఇది మా హస్బెండ్కి వాళ్ళ ఫ్రెండ్ ఇండియాకి వెళ్ళొచ్చారంట, కేరళ అతను. తను వచ్చేప్పుడు ఈ బనానా చిప్స్ తీసుకొచ్చారంట. ఇంకా క్లీనింగ్ అవి చేసేసాను. ఆ క్లీనింగ్ చేసినాక చెత్త అబ్బో ఎంత వచ్చేసిందో. రోజు చెత్త ఊడుస్తున్నా కానీ ఇంత చెత్త ఎక్కడి నుంచి వస్తుందో ఏంటో మరి. ఇంకా బెడ్రూమ్స్ అవైతే ఊడ్చుకొచ్చేసాను. ఇంత చెత్త వచ్చింది ఒక బెడ్రూమ్లో నుంచి, ఇప్పుడు నేను క్లీన్ చేసిన దాంట్లో నుంచి. ఇంకా హాల్ అవన్నీ ఊడ్చుకొచ్చేసాను. ఇంకా నాకు హెయిర్ ఫాల్ ఒకటి బాగా అవుతుంది. ఎక్కడ దువ్వేసుకుంటే అక్కడ ఇంత వెడల్పున పడిపోతుంది హెయిర్. ఇంకా అదొకటి ఫ్యాన్ గాలికి ఎటు అంటే అటు వెళ్ళిపోతుంది. ఎప్పుడు ఊడ్చినా ఆ హెయిర్ ఒకటి వస్తూనే ఉంటుంది.
ఊడ్చేసి ఎత్తేసిన తర్వాత కిచెన్లో చెత్త ఇది కలిపి ఇంత పెద్ద కవర్ వచ్చేసింది. ఇంకా అది ఊడవడం అయిపోయిన తర్వాత ఇంకా చెత్త అయితే తీసుకెళ్ళి పారేసేసి వచ్చాను. మా అపార్ట్మెంట్లో ఇది ఒక అడ్వాంటేజ్, చెత్త ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకెళ్ళి పారేసుకోవచ్చు. అపార్ట్మెంట్లోనే చెత్త వేయడానికి ఒక రూమ్ ఉంటుంది, అందులో వేసేస్తే అది డైరెక్ట్గా కిందకి వెళ్ళిపోద్ది. ఇంకా వాళ్ళు వచ్చేసి కలెక్ట్ చేసుకుంటారు. ఊడ్చేసిన తర్వాత ఇంకా కిచెన్ పరిస్థితి అయితే ఇలా ఉంది. కిచెన్లో పప్పు నానబెట్టి పెట్టాను మధ్యాహ్నం, ఇవైతే మిక్సీకి వేయాలి. ఇంకా గిన్నెలు అయితే ఎక్కువ లేవు. ఇంకా ఇల్లు ఊడ్చేసాను కదా, ఇంకా సన్న మనం ఎంత ఊడ్చినా సన్న డస్ట్ అయితే ఉంటానే ఉంటుంది. ఇంకా క్లీన్ చేసేద్దాం అనేసి తుడచడం అయితే స్టార్ట్ చేశాను. నేను ఎప్పుడు తుడిచినా ఫస్ట్ కిచెనే తుడుస్తాను. అలా కాకుండా మొత్తం రూమ్స్ అన్నీ తుడిచాక కిచెన్ తుడిస్తే దానికున్న మాప్ అంతా డర్టీగా అయిపోద్ది కదా, ఇంకా అదంతా కిచెన్లో కంటుకుపోద్దేమో అనేసి నేను ఫస్ట్ కిచెన్ అయితే తుడుస్తాను. మాది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మేము వాడేది కిచెను, ఇంకా 2 బెడ్రూమ్స్ మాత్రమే వాడతాము. మేము హాల్ అంతగా వాడము. మా హాల్ పెద్దగా ఉంటుంది, అందులో నేను దేవుణ్ణి మాత్రమే పెట్టుకుంటాను. కానీ ఇవి ఊడ్చేటప్పుడు తుడిచేటప్పుడు మొత్తం మా హాల్ బెడ్రూమ్స్ మొత్తం ఊడ్చాలి, తుడవాలి. నాకు ఎలా అనిపిస్తుంది అంటే మన అవసరానికి ఉంటే సరిపోద్ది కదా అనేసి, ఇంత పెద్ద ఇల్లున్నా కానీ మేము అన్నీ వాడలేకపోతున్నాం కదా అనేసి, ఎంత పెద్దగా ఉన్నా ఏం ఉపయోగం మనం ఏమీ యూస్ చేయనప్పుడు అనిపిస్తుంది. ఇంకా అందుకనే మా ఇంట్లో డెకరేషన్వి అవి ఇవి ఏమీ పెద్దగా ఉండవు. కిచెన్ తుడవడం అయిపోయిన తర్వాత ఇంకా బెడ్రూమ్స్ అవి కూడా తుడిచేసుకొచ్చాను. కిచెన్లో బెడ్రూమ్లో నేను ఇందాక క్లీన్ చేశాను కదా, అది పొటాటో ఏదో పాడైపోయింది, ఆనియన్, ఇంకా కింద అంతా నల్లగా అయిపోయింది ఫ్లోర్ మీద. ఇంకా అవి కూడా తుడిచేసుకొని వచ్చేసాను. చెప్పాను కదా గిన్నెలు కొన్నే ఉన్నాయి అనేసి, మళ్ళీ ఇవి రేపు పొద్దున్నకి ఉంచితే మళ్ళీ నాకు పని లేట్ అయిపోద్ది, ఇంకా అందుకని కొంచెమే కదా అనేసి క్లీన్ చేయడం స్టార్ట్ చేసాను. ఈ గిన్నెలు కొన్నే ఉండడం వల్ల నేను ఇందాక స్టాండ్ క్లీనింగ్ది పెట్టుకున్నాను. గిన్నెలు కనుక ఎక్కువ ఉండుంటే అవి పెట్టుకునేదాన్ని కాదు. గిన్నెలు కనుక ఎక్కువ ఉంటే నాకు కిచెన్లోకి వస్తే నాకు ఏదోలాగా అనిపిస్తుంది. ఇంకా గిన్నెలు అయితే కడుగుతున్నాను. నేను సబ్బు వాడడం ఎప్పుడో ఆపేసాను, నేను లిక్విడే వాడుతున్నాను. సబ్బు వాడినప్పుడు అది ఆరిపోయిన తర్వాత సబ్బు మరకలు తెల్లగా కనిపిస్తుంటే అది అంతగా నచ్చేది కాదు. ఇంకా అప్పటి నుంచి లిక్విడే వాడుతున్నాను. మేము తిన్న ప్లేట్స్ అవి ఇవి మేము అసలు షింక్లో పెట్టము. షింక్ పక్కన స్పేస్ ఉంది కదా, ఆ స్పేస్లో పెట్టేసుకుంటాము. మేము తిన్న తర్వాత తొక్కులు అవి ఇవి వస్తాయి కదా, అవన్నీ తీసేస్తాను. అలాగా తీసేసి చక్కగా ఒక స్క్రబ్బరు మంచిగా ఏమీ లేకుండా అంత తొక్కులు అవి ఇవి ఏమీ లేకుండా ఉంటే నాకు ఎన్ని గిన్నెలైనా కడగబుద్ధి అవుతుంది. ఇంకా గిన్నెలు అయితే కడిగేసాను.
నేను నైఫ్ కడిగిన తర్వాత స్టవ్ దగ్గర పెట్టేసుకుంటాను. ఒకవేళ అది గిన్నె అంటుల స్టాండ్లో కనుక వేసేస్తే మనం ఏదన్నా తీసుకోవడానికి అంటులు అటు ఇటు తిప్పినప్పుడు ఆ నైఫ్ పొడుచుకుంటుందేమో అనేసి నేను అంటులు టబ్లో మాత్రం వేయను, స్టవ్ దగ్గరే పెట్టేసుకుంటాను. నేను ఇప్పుడు ఈ కడాయి ఉంది కదా ఇక్కడ, ఇది మా హస్బెండ్ నేను ఇండియాలో ఉన్నప్పుడు ఫారెన్కి రాకముందు తీసుకున్నారు సెట్. అది కనుక కాలు మీద పడింది అనుకో, కాలుకి ఏదో ఒకటి అవ్వాల్సిందే తప్ప దానికి మాత్రం ఏం అవ్వదు, అంత బరువు ఉంటాయి అవి. ఇంకా ఇందులో కనుక వండాలి అనుకుంటే చాలా ఆయిల్ పడుతుంది, ఇంకా అందుకనే అప్పుడప్పుడు మాత్రమే వండుతున్నాను. మేము అన్నము ఈరోజు పెందలకాడి తినేసేసాము. మధ్యాహ్నం ఎగ్ కర్రీ చేశాను, ఇంక రైస్ అది కడిగి పెట్టేసి ఉడికిన వెంటనే తినేసేసాము. ఇంకా స్నానాలు అది చేసేసిన తర్వాత ఇంకా పిండి మధ్యాహ్నం నానపెట్టాను చెప్పాను కదా దోశకి, అవైతే కడిగేసేసాను. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా కడిగేటప్పుడు ఏం చేస్తాను అనేసి, నేను ఎప్పుడు కడిగినా అదే ప్రాసెస్ ఫాలో చేస్తాను. ఇంకా పప్పు అయితే కడిగేసేసి మిక్సీ అయితే పడుతున్నాను దోశ పిండికి. ఈ మధ్య ఇడ్లీ పెసరట్ల కన్నా దోశలు ఎక్కువ వేస్తున్నట్టున్నాను. దోశ పిండి మనం మిక్సీలో వేస్తే కొంచెం వేడిగా అవుతుంది కదా, ఆ వేడి మీద డైరెక్ట్ మూత మొత్తం పూర్తిగా క్లోజ్ చేయకుండా కొంచెం సైడ్కి పెడితే దోశపిండి పులుపు రాకుండా ఉంటుంది. దోశపిండి పట్టిన తర్వాత హాసినికి పాలైతే కాస్తున్నాను. స్టవ్ కూడా బాగా ఆగమాగంగా ఉంది, రేపన్నా క్లీన్ చేయాలి. ఇంక ఈరోజు క్లీన్ చేసేదానికి ఓపిక లేదు, చాలా టైం అయిపోయింది. నేను పాలు అస్సలు తాగను, నాకు ఎప్పుడన్నా ఒకసారి తాగాలనిపిస్తే మాత్రమే తాగుతాను. నాకు కూడా పెట్టేసుకున్నాను ఈరోజు పాలు. నాకు అంతకుముందు ఒక వీడియో పెట్టినప్పుడు హాసిని సాల్ట్తోనే తాగుతుంది పాలు అని చెప్పాను. అయితే అప్పుడు ఒక ముగ్గురు ఏమో కమెంట్ చేశారు, సాల్ట్ వేసుకొని పాలు ఇవ్వద్దు, అంత మంచిది కాదు అనేసి. అయితే హాసిని అసలు పాలు ఉప్పు లేకుండా అస్సలు తాగట్లేదు. ఒకవేళ పాలల్లో పంచదార వేసేస్తే పాలు తాగడమే మానేస్తుంది, కానీ పంచదార వేసిన పాలు మాత్రం తాగదు. ఇంకా రేపటి కోసం అనేసి బాదము ఇంకా వాల్నట్స్ అవి అయితే నానబెడుతున్నాను. ఇవి నాకు రెగ్యులర్గా నానబెట్టను, అప్పుడప్పుడు నానబెడతాను నేను. అందుకే నా కళ్ళ ముందు కనిపించేలాగా నేను కటింగ్ అవి చేసుకుంటూ ఉంటాను కదా, అక్కడ పెట్టుకున్నాను డబ్బాలు. ఇంకా కిచెన్లో పనులన్నీ చేసేసుకొని కిచెన్లో లైట్లు అవి తీసేసి ఇంకా బెడ్రూమ్లోకి అయితే వచ్చేసాను. ఇది మా రూమ్ ఫ్రెషనర్. అప్పుడప్పుడు కడ్డీలు వెలిగిస్తూ ఉంటాము. ఈ స్మెల్ డోర్లో వేస్తూ ఉంటాం కదా, ఇంక లోపలే ఉండిపోయి స్మెల్ బాగా వస్తుంది. ఇంక అందుకని అప్పుడప్పుడు కడ్డీలు వెలిగిస్తాము. ఇవేనండి ఈరోజు నేను చేసిన పనులు. ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.